తిండిని కంట్రోల్ చేయని వాళ్ళకు ఉపయోగపడవు, తాగుడు కంట్రోల్ చేయని వాళ్ళకు ఉపయోగపడవు, స్మోకింగ్ కంట్రోల్ చేయని వాళ్ళకు ఉపయోగపడవు, క్రమశిక్షణ లేని వాళ్ళకు ఉపయోగపడవు, ఫిట్నెస్ మీద ధ్యాస లేని వాళ్ళకు ఉపయోగపడవు, అసలు లైఫ్ మీద సరైన అవగాహన లేని వాళ్ళకి, తనను తాను నిర్మించుకోవాలని అవగాహన లేని వాడికి ఇవి ఉపయోగపడవు. అలాంటి వాళ్ళకి ఇది ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుందనే భావన ఉంటుంది. దాంతో ఖర్చు పెట్టాను, నాకు సెట్ అవ్వలేదు, ఎందుకంటే మాయామంత్రంలాగా ఝుమ్ అంటే రాలిపోవాలి, ఝుమ్ అంటే పెరిగిపోవాలి, అలాగ మాయమంత్రాల్లాగా అయిపోవాలి. కొంచెం కష్టపడి హెల్త్ని సెట్ చేసుకోవడం గురించి మాత్రం నేను హెర్బల్ ప్రోడక్ట్ విషయంలో ఒక క్లారిటీ కలిగి ఉన్నాను. హెర్బల్ ప్రొడక్ట్స్ 2012లోనే స్టార్ట్ చేశాను నేను. 2012, 2016, 2019, తర్వాత 2023, 22, 23 ప్రతిసారి మొదలు పెట్టడం, ఆపేయడం. ఎందుకంటే ఈ హెర్బల్ ప్రొడక్ట్స్ గురించి వీడియోలు చూశాను నేను, నెగిటివ్ వీడియోస్. ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్లని అయ్యని ఇయ్యని. కానీ వాడుతున్న వాళ్ళు చెప్పే దాన్ని బట్టి ఏమో ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఈ వీడియోలు చూస్తేనేమో భయం వేస్తుంది. దాని మీద దీనికి పెట్టే ఖర్చు కూడా ఎక్కువ. హెర్బల్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల, ఈ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల కలిసి వచ్చే లాభాలు, శరీర ఆరోగ్యం, ఇవన్నీ చూస్తే చాలా అద్భుతంగా ఉంది. కానీ వాడే విధానానికి వచ్చేటప్పటికి కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా స్పందించడం వల్ల సరైన అవగాహనలో లేకపోవడంతో దీన్ని కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడు రీసెంట్గా మా ఇంటి దగ్గరలో వ్యక్తి వాడడం వల్ల తనకు కలిగిన లాభాన్ని కళ్ళారా చూడడంతో వాళ్ళ హెర్బల్ సెంటర్ ఓపెన్ చేయడానికి వెళ్ళి నేను కూడా అందులో కనెక్ట్ అయ్యాను, వాడుతున్నాను. నేను తర్వాత కూడా చాలా వీడియోలు చూశాను. కానీ వీడియోల్లో హెర్బల్ ప్రోడక్ట్ వాడడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లని కొంతమంది, హెర్బల్ ప్రోడక్టు ఇలాంటిది అలాంటిదని చాలామంది చేసినటువంటి నెగిటివ్ వీడియోస్లో కింద 90% కామెంట్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయి హెర్బల్ ప్రొడక్ట్స్కి. న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్న తర్వాత నా లైఫ్ చేంజ్ అయిందని, న్యూట్రిషన్ ఫుడ్ వాడిన తర్వాత నేను ఆరోగ్యంగా ఉన్నానని, న్యూట్రిషన్ ఫుడ్ వల్ల నా కుటుంబం మొత్తం, నా ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉందని, ఆ నెగిటివ్గా చేసిన వీడియోల కింద కూడా 90% పాజిటివ్ కామెంట్స్ చూసి నేను చాలా సంతోషించాను. నేను ఇది విషయం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉంటాం మనం ఏదన్నా అనారోగ్యం వస్తే, షుగర్ కానీ, బీపీ కానీ, లేదా థైరాయిడ్ కానీ, ఇంకా బాడీలో ఏ సిమ్టమ్స్ ఉన్నా దానికి సంబంధించి మనం గబగబా డాక్టర్ దగ్గరికి పరిగెడతాం, హాస్పిటల్ దగ్గర ఓపీ చీటీ తీసుకుంటాం, గంటలు గంటలు వెయిట్ చేస్తాం, డాక్టర్ని కలుస్తాం. సింపుల్గా డాక్టర్ చూసి మనకేం బలహీనత ఉంది అని మనల్ని అడిగిన తర్వాత మనకి మీరు పలానా చెకప్ చేయించుకుని రండి అంటారు. ఆ చెకప్ చేయించుకొని వచ్చి మళ్ళీ డాక్టర్ గారికి చూపెడితే మీకు పలానా లోపం ఉంది, దీనికి మెడిసిన్ వాడండి అంటారు. ఆ మెడిసిన్ని సరిగ్గా మనం డాక్టర్ గారిని ఇప్పుడు నాకున్నటువంటి లోపం ఇది క్యూర్ అవుతుందా, పూర్తిగా క్లీన్ అవుతుందా అని అడిగితే ఏ డాక్టరు దాని మీద సరిగ్గా చెప్పలేరు. విషయం ఏంటంటే, నేను స్టడీ చేసిన దాన్ని బట్టి, నాకు అర్థమైన దాన్ని బట్టి, ప్రముఖుల మాటల్లో నుండి తీసుకున్న జ్ఞానాన్ని బట్టి నేనేం చెప్తున్నానంటే, మన శరీర నిర్మాణమే ఒక అద్భుతం. మన శరీరానికి ఏదన్నా గాయమైతే ఆ గాయం దాని అంతటా అదే పుడిపోతుంది, దాని అంతటా అదే మళ్ళీ శరీరంలో కలిసిపోద్ది. అది పుండవ్వకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా డాక్టర్లు ఇంజక్షన్లు మందులు ఇస్తారు తప్ప వాస్తవానికి అది శరీరంలో శరీరంగా కలిసిపోవడానికి కారణమైన కణాలన్నీ మన శరీరంలో దేవుడు తిరిగి మరలా నిర్మాణం చేసుకునే వ్యవస్థను ఏర్పాటు చేశాడు. కాబట్టి మందు అనేది ఉపశమనం కోసమే తప్ప నిర్మాణం కోసం కాదు. మన శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థ దేనికది నిర్మాణం అవ్వాలి అని అంటే సరైన పోషకాలు మన శరీరంలోకి వెళ్ళాలి. ఈరోజు మనం తినే ఫుడ్ అంతా కల్తీ ఫుడ్ అయిపోయింది. సరైనటువంటి ఆహార పదార్థాలు, ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు దొరకట్లేదు. ఒకవేళ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను మనము మన కోసమే స్పెషల్గా ఏర్పాటు చేసుకుందామంటే లక్షల్లో ఖర్చు అవుద్ది, వేలల్లో కాదు. మా అన్నయ్య గారు వ్యవసాయం చేస్తారు. ఆయన వరిధాన్యం మామూలు కెమికల్ ఎరువుల ద్వారా కాకుండా రసాయన ఎరువులు వాడకుండా ఆయన సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసి 15 అయినా 20 అయినా బస్తాలు ధాన్యం పండించే ఇంట్లో వాడేవాళ్ళు. చాలా బాగుంది. అయితే అలా అందరూ చేస్తే దిగుబడి రాదు.
ఈ సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేస్తే దిగుబడి రాదు, చాలా కష్టపడాలి. ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్ ఏంటంటే అందరూ ఎరువుల మీద, రసాయన ఎరువుల మీద ఫోకస్ చేశారు. రసాయన ఎరువులతోనే పంటలు పండిస్తున్నారు. నిజానికి సరైనటువంటి ఆహార పదార్థాలు దొరకడం చాలా కష్టం. ఈ మధ్య రీసెంట్గా కొన్ని ఛానల్లో పాల గురించి, పాల ప్యాకెట్ల గురించి, పెరుగు ప్యాకెట్ల గురించి వీడియో చేశారు. 90% కల్తీ పాలు, 10% కూడా ఒరిజినల్ ఉండదు అని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఆరోగ్యకరమైన ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది? మన ఫుడ్లో నుండి మన బాడీకి కావలసిన శక్తి రావాలి. మనం తినే ఫుడ్డే కల్తీ అయినప్పుడు మన శరీరానికి శక్తి ఎక్కడి నుండి వస్తుంది? కాబట్టి ఈ హెర్బల్లో న్యూట్రిషన్ అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి నాకు చెప్పిన వాళ్ళని బట్టి, నేను విన్న దాన్ని బట్టి, నేర్చుకున్న దాన్ని బట్టి చాలా సర్వే చేస్తే ఇదే కరెక్ట్ అనిపించింది. నాకు స్పాండిలైట్ ప్రాబ్లం ఉందని చెప్పారు. ఎంఆర్ఐ స్కానింగ్ తీయించాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆవిడ ఏమన్నారంటే, డాక్టరు ఈ స్పాండిలైట్కి వైద్యం లేదు, ఆపరేషనే అన్నారు. ఆపరేషన్ అంటే అది ఇప్పుడు మీరు చేయించుకోక్కర్లేదు, ఇప్పుడు ప్రారంభ దశలో ఉందని చెప్పారు. ఆ తర్వాత థైరాయిడ్, నాకు థైరాయిడ్ ఉంది. అంటే ఆకలేసినప్పుడు సమయానికి భోజనం చేయకపోతే బాడీ అంతా షేక్ అయిపోయి వణుకొచ్చేస్తుంది. ఆ థైరాయిడ్ గురించి నేను మెడిసిన్స్ వాడేవాడిని. థైరాయిడ్కి కూడా ఆపరేషన్ ఏనంట, థైరాయిడ్ గ్రంథి తేడా వస్తే. ఇవన్నీ హార్మోన్స్ ప్రాబ్లం వల్ల ఆ శరీరంలో ఉన్న మినరల్స్, విటమిన్స్, హార్మోన్స్, న్యూట్రిస్ ఇలాంటి జీవ సంబంధమైన ఆరోగ్యానికి ఉపయోగపడే ఆహార పదార్థాల లోపం వల్ల, అవి లోపించడం వలన ఇలాంటి వ్యాధులు వస్తాయని అర్థమైంది. ఇప్పుడు హెర్బల్ న్యూట్రిషన్ ద్వారా మనకి ఆరోగ్యకరమైన పోషకాలు మన శరీరంలోకి వస్తున్నాయి. అంతేకాక వీళ్ళు ఏం తినాలో, ఏం తినకూడదో, ఎలా తినాలో, ఏ టైంలో తినాలో, ఏ టైంలో జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుందో, ఏ టైంలో జీర్ణ వ్యవస్థను మనం కష్టపెట్టకూడదో, ఇలాంటి life style నేర్పిస్తారు. ఈ life style వల్ల ఏమవుతుంది అని అంటే, మనం ఇవి వాడడమే కాకుండా ఈ లైఫ్ స్టైల్లో నేర్చుకున్న దాన్ని బట్టి మనం ఆ క్రమాన్ని అనుసరిస్తే కొద్ది రోజుల్లోనే మొత్తం సెట్ అవుతుంది. అలా సెట్ అయిన వాళ్ళు, నేను నెల రోజుల నుండి ఈ న్యూట్రిషన్ సెంటర్కి వెళ్తున్నాను. ఈ నెల రోజుల్లో షుగర్ కంట్రోల్ అయిపోయి డాక్టర్లే షుగర్ ట్యాబ్లెట్లు తీసేసిన సందర్భం చూశాను. థైరాయిడ్ తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను థైరాయిడ్ తగ్గిపోయింది, నాకు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు ఆ 3 నెలల వరకు మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడకండి, 3 నెలల తర్వాత మళ్ళీ చెకప్ చేయించండి అన్నారు.
నాకు అర్థమవుతుంది ఏంటంటే, బాడీ లోపల ఉన్నటువంటి వ్యవస్థను నిర్మాణం చేయగలిగితే బాడీలోనే మనకి మన శరీరంలో ఉన్నటువంటి లోపాలను సెట్ చేసే వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ పనిచేయాలంటే ఈ శరీరంలో ఉన్నటువంటి కణాలకు శక్తివంతమైన ఆహారాన్ని మనం ఇవ్వగలగాలి. అలా శక్తివంతమైన ఆహారాన్ని ఇచ్చే ఏర్పాటు ఈ హెర్బల్ న్యూట్రిషన్లో ఉంది. కాబట్టి ఇంకా ఇలాంటి ప్రోడక్ట్లు ఏవేవో ఉన్నాయి, వాటన్నిటి గురించి మనకు తెలియదు, తెలిసిన దాని గురించి మాత్రమే చెప్పగలం. దీని విషయంలో నేను చాలా కాలం ముందుకెళ్ళి వెనక్కి వచ్చి ముందుకెళ్ళి వెనక్కి వచ్చి ఇప్పుడు నిలబడ్డాను. పూర్తిగా దీని మీద స్టడీ చేశాను, అర్థమైంది నాకు. హార్ట్ ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటో డాక్టర్లకు తెలుసు, కానీ ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే బాడీలో ఏముండాలనేది కూడా డాక్టర్లకి తెలుసు. కానీ లోపల ఉన్న వ్యవస్థను నిర్మించడానికి మనిషి ఏం చేయాలనేది వాళ్ళు ఎక్సర్సైజులు చేయాలని, వాకింగ్లు చేయాలని ఇవన్నీ చెప్తారు. కానీ మనకేంటి అని అంటే ఆ ట్రీట్మెంట్ ద్వారా, మందుల ద్వారా తగ్గిపోవాలి. ఆ ఎక్సర్సైజులు చేయడం అన్నా సరైన ఆహారం తీసుకోవడం అన్నా మనకు కొంచెం కష్టం. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా వేసేయాలి, అంత దొరికితే అంత వేసేయాలి. ఎక్కడికి వెళ్ళినా దారి పక్కన ఏది దొరికినా వేసేయాలి. అవన్నీ లోపలికి పడిపోతే మన ఇష్టం వచ్చినట్లు మనం ఉండడానికి మనం ఇష్టపడతాం. వ్యాధి వస్తే ఓ ట్యాబ్లెట్ ఏదో ఒకటి వేసుకొని సెట్ చేసుకోవాలి. ఇది ఒక జీవనశైలి కింద మనకు మారిపోయింది. కాకపోతే ఇప్పుడు మన లైఫ్ స్టైల్ని మార్చుకోవడానికి హెర్బల్ న్యూట్రిషన్ ఫుడ్ మనం తీసుకోవడానికి ఇష్టపడితే కనుక హెర్బల్ న్యూట్రిషన్ ఏం చేస్తుందంటే ఆ శక్తివంతమైన ఆహారాన్ని మనలోకి కొంచెం తక్కువ మోతాదులో ఎక్కువ శక్తిని లోపలికి పంపిస్తూ మనం తీసుకునే ఫుడ్లో ఆ సరైన పోషకాలు ఉన్నటువంటి ఆహారాలు తీసుకొని మన బాడీకి ఎన్ని క్యాలరీస్ కావాలో అంతవరకే మనకు సపోర్ట్ చేసుకునేలాగా ఏర్పాటు చేసి ఒక సమతుల్య ఆహారాన్ని మనం తీసుకునేలాగా నేర్పిస్తూ ఈ హెర్బల్ లైఫ్ నడిపించేటువంటి ఈ వెల్నెస్ కోచ్లు అందరూ మరి వారి దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళందరినీ చక్కగా తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి కోచ్ ద్వారా ఇందులో కనుక మనం పార్టిసిపేట్ చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ చూస్తాం. హెర్బల్ ప్రొడక్ట్స్ ఏ మాత్రం డౌట్ లేకుండా 100% వాడచ్చు. కానీ కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని వాడడం కాదు, వెల్నెస్ సెంటర్లకి, హెల్త్ కమ్యూనిటీలకి వెళ్ళి ఆ విధానాన్ని నేర్చుకోవాలి. వాళ్ళు చెప్పే విషయాల మీద అవగాహన పెట్టాలి. రోజంతా మనం ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటాం. ఆరోగ్యం కొరకు రోజుకొక గంట కేటాయించి మనం దాని మీద మనసు పెడితే చచ్చేదాకా హెల్త్ సమస్యలు లేకుండా ఆరోగ్యంగా బ్రతకడానికి అవకాశం ఉంది. కాబట్టి అన్నిటికీ సమయం ఇస్తాం. ఇల్లు కట్టుకోవడానికి సమయం ఇస్తాం, ఇంటికి కావలసిన వాటిని సమకూర్చుకోవడానికి సమయం ఇస్తాం. ఆ ఇంట్లో నివసించాలనుకుని మన ఒంట్లో ఆరోగ్యం కట్టుకోవడానికి మాత్రం మనం సమయం ఇవ్వం, దానికోసం డబ్బు ఖర్చు పెట్టాం. ఇంట్లో గోడలకు రంగులు లేకపోతే అర్జెంటుగా రంగులు 50-60 వేలు ఖర్చు పెట్టి రంగులు వేయించేస్తాం. కానీ అదే 50-60 వేలు పెట్టి మన బాడీలో ఆరోగ్యాన్ని నిర్మాణం చేసుకోం. నిజానికి అర్థం చేసుకుందామండి, హెర్బల్ న్యూట్రిషన్ ద్వారా మన శరీరంలో ఆరోగ్యాన్ని నిర్మించుకోవచ్చు. ఆరోగ్యాన్ని కనుక మనం నిర్మించుకుంటే అనారోగ్యం వచ్చే ఛాన్సే లేదు. అనారోగ్యం వచ్చిన తర్వాత ఆరోగ్యం రావాలంటే అప్పుడు ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటాం. నాకు అర్థమైంది ఏంటంటే, లక్షలు ఖర్చు పెట్టి రేపొద్దున ఆరోగ్యం చెడిపోయిన తర్వాత బాగు చేయించుకునే కంటే ఆ లక్షలు ఒకేసారి ఖర్చు పెట్టక్కర్ లేకుండా వేలల్లో కొంచెం కొంచెం ఇప్పుడే ఖర్చు పెట్టి శరీరంలో ఆరోగ్య నిర్మాణం చేసుకుంటే అనారోగ్యం అనేది దగ్గరకే రాదు అనే విషయం నాకు అర్థమైంది. అందువల్ల హెర్బల్ ప్రొడక్ట్స్ 100% మీ సమీపంలో ఉన్న ఏ వెల్నెస్ సెంటర్కైనా వెళ్ళి హ్యాపీగా వాడచ్చు, హాయిగా జీవించవచ్చు, ఆనందంగా బ్రతకవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, దీనికి అయ్యే ఖర్చు గురించి ఆలోచించొద్దు. ఇల్లు కడితే ఇంట్లో 100 సంవత్సరాలు మనం ఉంటామని గ్యారంటీ లేదు, మన తర్వాత వాళ్ళకి ఇస్తాం. కానీ అదే మనం ఆరోగ్యం కట్టుకుంటే మనం చచ్చేదాకా ఆరోగ్యంతో జీవిస్తాం. మరణం ఏదో రకంగా వస్తుంది, కానీ మరణం ఎప్పుడోకప్పుడు వస్తుంది కదా అని చస్తూ బ్రతకలేం కదా, బ్రతుకుతూ చావలేం కదా. కాబట్టి బ్రతికి చస్తూ, చస్తూ బ్రతికే బ్రతుకు కన్నా ఆరోగ్యంతో ఆనందంగా శక్తితో బలంతో ఉన్నంతకాలం మంచి మజిల్ పవర్తో హ్యాపీగా బ్రతకాలనేదే herbal లైఫ్ ప్రొడక్ట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని మాట్లాడే వాళ్ళని ఒక ప్రశ్న అడగండి, ఇంగ్లీష్ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్లు రావా? మనం తినే ఆహార పదార్థాల్లో ఉన్న లోపాన్ని బట్టి సైడ్ ఎఫెక్ట్లు రావా? మరి చాలామంది ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, ఎందుకంటే మద్యం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఏవేవో కలిపేసి అమ్మేయకూడదని చెప్పి ప్రభుత్వమే ఆ మద్యం దుకాణాలు తెరిచింది. కాబట్టి ఇప్పుడు ఆ మద్యం తాగితే సైడ్ ఎఫెక్ట్లు రావా? మద్యం తాగే వాళ్ళు చావరా? స్మోకింగ్ చేసేవారు చావరా? చెడు అలవాట్లు ఉన్నోళ్ళు సైడ్ ఎఫెక్ట్లతో పోరా? అంటే ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? వీటన్నిటి గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ఆరోగ్యానికి అద్భుతమైనటువంటి విధంగా ఉపయోగపడుతున్నటువంటి హెర్బల్ ప్రొడక్ట్స్, న్యూట్రిషన్, ఈ హెల్త్ సమస్యల మీద పోరాటం చేస్తున్న వాటికి సపోర్ట్ చేస్తున్న ఈ ప్రొడక్ట్స్ గురించి ఎందుకు బ్యాడ్ వీడియోలు చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. కానీ బ్యాడ్ వీడియోలు చేసిన వాళ్ళందరికీ కింద మన వాళ్ళు చక్కటి సమాధానాలు ఇస్తున్నారు. ఇవి ఎవరికి ఉపయోగపడవంటే తిండిని కంట్రోల్ చేయని వాళ్ళకు ఉపయోగపడవు, తాగుడు కంట్రోల్ చేయని వాళ్ళకు ఉపయోగపడవు, స్మోకింగ్ కంట్రోల్ చేయని వాళ్ళకు ఉపయోగపడవు, క్రమశిక్షణ లేని వాళ్ళకు ఉపయోగపడవు, ఫిట్నెస్ మీద ధ్యాస లేని వాళ్ళకు ఉపయోగపడవు, అసలు లైఫ్ మీద సరైన అవగాహన లేని వాళ్ళకి, తనను తాను నిర్మించుకోవాలని అవగాహన లేని వాడికి ఇవి ఉపయోగపడవు. అలాంటి వాళ్ళకి ఇది ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుందనే భావన ఉంటుంది. దాంతో ఖర్చు పెట్టాను నాకు సెట్ అవ్వలేదు, ఎందుకంటే మాయామంత్రంలాగా చుమ్ అంటే రాలిపోవాలి, జుమ్ అంటే పెరిగిపోవాలి, అలాగ మాయమంత్రాల్లాగా అయిపోవాలి. కొంచెం కష్టపడి హెల్త్ని సెట్ చేసుకోవడం గురించి మాత్రం మనం చాలా ప్రయాసపడాలండి. అలా ప్రయాసపడుతున్న వారందరికీ ధన్యవాదాలు. ఇందులో నేను చేరే అవకాశం నాకు దొరికింది. నేను నా అందరి నేనే ఏ కోచ్ ద్వారా వెళ్ళలేదు, నాకు నేనే ఇందులోకి మనస్ఫూర్తిగా వెళ్ళాను, ఇష్టపూర్వకంగా వాడుతున్నాను. బాగుంది, ఇంకా బాగుంటుంది. నాతో కొంతమందిని కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. తెలియని వారికి షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో టాపిక్తో ఇదే హెర్బల్ ప్రోడక్ట్ గురించి మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.